Prakasham జిల్లా కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. పాఠశాలలో విద్యనభ్యసించే మైనర్ బాలిక బాత్రూంలో మగ శిశువుకు జన్మనిచ్చిన సంఘటన తీవ్ర కలకలం రేపింది. పాఠశాల ప్రారంభమై 2 నెలలు కూడా పూర్తి కాకుండానే బాలిక ప్రసవం కావటం స్థానికంగా అలజడి రేపింది. పుట్టిన వెంటనే శిశువు మరణించడంతో విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై స్కూల్ సిబ్బంది ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. వెంటనే అప్రమత్తమై బాలికను చికిత్స నిమిత్తం ఒంగోలు జీజీహెచ్కు తరలించారు. అనంతరం ఆ సంఘటనకు సంబంధించి వివరాలు సేకరించే పనిలో నిమగ్నమయ్యారు అధికారులు. బాలిక స్వస్థలం చీమకుర్తి మండలం కావటం, అదే గ్రామానికి చెందిన వ్యక్తి కస్తూర్బా బాలికల గాంధీ పాఠశాల ప్రిన్సిపల్ భర్త కావడంతో పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. దీంతో అధికారులు ఆ దిశగా విచారణ ప్రారంభించారు. ఈ సంఘటనపై ఉన్నతాధికారుల ఫిర్యాదుతో చీమకుర్తి పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ ప్రారంభించారు.